అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా 10 ఒత్తుల దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితము కలుగుతుంది అనే విషయము తెలుసుకుందాము. ఈ 10 ఒత్తుల దీపారాధనను ఎవరైతే గంగాదేవికి హారతిగా ఇస్తారో వారికి పుణ్యము లభిస్తుంది. దీనికి అధిపతి దశ దిక్కులు విష్ణు భగవంతుడు. దీనిని వెలిగిస్తే దశ దిశల యందు కీర్తి లభిస్తుంది. సిరి సంపదలకు, కీర్తి ప్రతిష్టలకు ఎటువంటి ఆటంకములు ఉండవు. కార్తీక సోమవారము పౌర్ణమి నాడు శివుని ముందు 10 ఒత్తుల దీపారాధన చేస్తే అనంతకోటి పుణ్యము లభిస్తుంది. సాధారణంగా బుధవారము ఉదయము 6 గంటల నుండి 7 గంటల లోపు ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. గాయత్రీ దేవికు 10 ఒత్తుల దీపారాధన చేసి గాయత్రి మంత్రాన్ని 108 మార్లు జపించరచో వారికి వాక్శుద్ధి కలుగుతుంది. ముఖ్యముగా ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి నాడు బ్రహ్మ ముహూర్తమున ఈ దీపం వెలిగిస్తే శుభప్రదముగా ఉంటుంది. 10 ఒత్తుల దీపాన్ని విష్ణు ఆలయాలలో వెలిగిస్తే పూర్వజన్మలో చేసినటువంటి దోషములు కూడా పటాపంచలు అవుతాయి. భూత ప్రేత పిశాచ రాక్షస బ్రహ్మ రాక్షస భయాలను తొలగించడానికి ఈ దీపారాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. అన్ని గ్రహాల శాంతి కొరకు కూడా ఈ దీపారాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘ మాసములలో పౌర్ణమి రోజున సాయంకాల సమయాల్లో సంకల్పం చెప్పుకొని దీపాలను దానం చేస్తే వారికి అనారోగ్య సమస్యలు ఉండవు, చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. దీని కారణం చేత భయం అనేది కలగదు, సకల పీడలు కూడా తొలగిస్తుంది. ఈ దీపము వెలిగించడం కారణం చేత దుష్టగ్రహ పీడలు, పిశాచ బాధలు అన్ని దూరం అవుతాయి. దీని వలన శ్వాసకోశ సంబంధమైనటువంటి అనారోగ్యం చూస్తున్న వారు, లేదా పొడి దగ్గు అధికంగా ఉన్నవారు, లేదా ఆస్మా ఉన్నవారికి కొంత తగ్గుముఖం ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీని కారణంగా నవగ్రహాల కృపా దృష్టి మన మీద పడడానికి అవకాశం ఉంటుంది. దీనిని విష్ణువు జనార్దన స్వరూపముగా కూడా భావిస్తూ ఉంటారు. ఏకవత్తి సంపూర్ణ శివాంశముగాను, దశమ ఒత్తులను సంపూర్ణ విష్ణాంశంగాను చూస్తూ ఉంటారు. కొంతమంది ఈ దీపారాధనను దశ దిక్కులు పాలిస్తున్నాయి అని చెబుతూ ఉంటారు. దీనిని వలన దుష్టగ్రహ పీడ నివారణ కలుగుతుంది. దుష్ట శక్తులు, విష జంతువుల నుండి కూడా రక్షణ కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని కారణం చేత అనుకోని కోరికలు కూడా నెరవేరడానికి అవకాశం లభిస్తుంది. ఆయుధముల నుండి ప్రాణభయము ఉండదు. యమలోక బాధలు కూడా తగ్గుటకు అవకాశం ఉంటుంది. ఈ దశమ ఒత్తుల దీపారాధనను ప్రత్యేకంగా ఏ గ్రహము కూడా పాలించటం లేదు. దీనిని వలన మంత్ర తంత్ర ప్రయోగముల నుండి రక్షించబడి మంచి ఆరోగ్యము కూడా కలుగుతుంది. గ్రహ బాధలు, నాగదోషములు కూడా కొంతవరకు ఉపశమనం అవడానికి అవకాశం ఉంటుంది. దీని వలన మోసము, కుట్ర నుండి అసూయ ద్వేషముల నుండి తేలికగా బయటపడటకు కూడా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గములో దీని వలన గొప్ప ప్రాముఖ్యత కలుగుతుంది. దీని వలన జైలు శిక్ష, పిశాచ బాధ, కొట్లాడుకోవడము, విషసర్ప బాధలు కూడా తగ్గుటకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. తాంత్రిక శక్తులు ప్రయోగము, మరణ మోహన అకాల మృత్యువులు దరిచేరవు, మృత్యు భయం తొలగుతుంది. కానీ ఈ దశమ ఒత్తుల దీపారాధనను సాధారణంగా ఇళ్లలో చేయకపోవడము గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి దీపారాధన చేస్తున్నటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఆ సమయంలో దైవ దర్శనం చేసుకొని ఆ దీపారాధన చూసినా చేసినంత పుణ్యము లభిస్తుంది.